ఓ ఏదో పెట్టిన లైట్ పెట్టిన.
వివక్షతను జై స్వేరో, జై స్వేరో, జై స్వేరో, జై స్వేరో, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై స్వేరో, జై స్వేరో.
అంతం చేయాలి, అంతం చేయాలి.
న్యాయం జరగాలి మల్లేశ్వరికి,
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి,
న్యాయం జరగాలి మల్లేశ్వరికి,
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి,
న్యాయం జరగాలి మల్లేశ్వరికి, అంతం చేయాలి కుల వివక్షతను,
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. అంతం చేయాలి, అంతం చేయాలి,
అంతం చేయాలి కుల వివక్షతను,
అంతం చేయాలి, అంతం చేయాలి,
ఎస్సీ ఆడపిల్లపై కుల వివక్షతను,
అంతం చేయాలి,
అంతం చేయాలి,
ఎస్సీ ఆడపిల్లపై కుల వివక్షతను, ఎస్సీ ఆడపిల్లపై కుల వివక్షతను.
అంతం చేయాలి, అంతం చేయాలి,
కుక్కల జాన్ రెడ్డికి వెంటనే ఉరిశిక్ష, కుక్కల జాన్ రెడ్డికి వెంటనే ఉరిశిక్ష, కుక్కల జాన్ రెడ్డికి వెంటనే ఉరిశిక్ష.
వేయాలి, వేయాలి, వేయాలి.
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్.
కుక్కల జానారెడ్డికి వెంటనే, కుక్కల జానారెడ్డికి వెంటనే, మల్లేశ్వరికి కుటుంబానికి న్యాయం, మల్లేశ్వరి కుటుంబానికి న్యాయం, మల్లేశ్వరి కుటుంబానికి న్యాయం.
ఉరిశిక్ష వేయాలి, ఉరిశిక్ష వేయాలి, చేయాలి, చేయాలి.
సోదరి సోదరులారా, కుల వివక్షత ఆడపిల్లలపై.
అంతం చేయాలి, అంతం చేయాలి, అంతం చేయాలి.
అమర అమర హై, అమర హై.
అమర హై మల్లేశ్వరి, అమర హై మల్లేశ్వరి.
రాష్ట్ర అధ్యక్షులు మత్స నరసయ్య గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు వీరస్వామి గారు, అదేవిధంగా జిల్లా మహిళా సభ్యులు సునీత గారు, పద్మ గారు విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు అదేవిధంగా జిల్లా నాయకులు ఉప్పలయ్య గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. మిత్రులారా, ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇక్కడ మల్లేశ్వరి అనే నల్లగొండ ఒక స్వేరో, ఆమెను గత ఆరు సంవత్సరాలుగా ప్రేమ పేరుతో మోసం చేసినటువంటి కుక్కల జాన్ రెడ్డి గారిని వెంటనే తక్షణమే ఉరి తీయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇట్లా చెప్పుకుంటా పోతే మిర్యాలగూడలో కుల వివక్షతోటి ఒక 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 వ్యక్తిని చంపడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన సూర్యాపేటలో కూడా బంటు అనే విద్యార్థిని కుల వివక్షతోనే చంపడం జరిగింది. ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఈ యొక్క మల్లేశ్వరిని కూడా ఆరు సంవత్సరాల నుండి ప్రేమ పేరుతో మోసం చేసి ఆర్థికంగా మానభంగం చేసి చంపడం జరిగింది. అదేవిధంగా ఆయన ప్రేమించడని ఆరు సంవత్సరాల నుంచి మోసం చేయడం జరిగింది. ఆర్థికంగా కొంత మనీని కూడా ఆమె కాంచి తీసుకోవడం జరిగింది. అట్లా చేసినట్టుగా ఆయన ఒక ఉద్యోగం ఉన్న ఆ అమ్మాయిని ఒక రెడ్డి కులస్తురాల్ని పెళ్లి చేసుకుని ఇవన్నీ మోసం చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి యొక్క అన్యాయాలు ఇక జరగకుండా చూడాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇటువంటి కార్యక్రమాలు ఇక జరగకుండా చూడటానికి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఈ యొక్క కుల వివక్షత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై జరుగుతున్న కుల వివక్షతను అరికట్టాలని మేము స్వేరోయిజం తరపున పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క ఎస్సీ పిల్లగాళ్ళందరూ నడుము కట్టి వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్ర నాయకులు మచ్చ నరసయ్య గారిని కూడా మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ తండ్రి ఒక ముసలి వ్యక్తి, ఆయనకు పెరాలసిస్ వచ్చింది. కాబట్టి ఆయనను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన కూడా ఆదుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇటువంటి కుల వివక్షత ఈ మధ్య కాలంలో మిర్యాలగూడెంలో జరిగినటువంటి హత్యకు, ప్రణయ హత్యకు ఈ కోర్టు తీర్మానించింది, ఆయనకు ఉరిశిక్ష పడే విధంగా చేసింది. మేము చాలా సంతోషిస్తున్నాం. ఇటువంటి అదేవిధంగా ఇక్కడ బంటు కూడా అదేవిధంగా కుల వివక్షతకు గురైనాడు. ఇప్పుడు మల్లేశ్వరి కూడా గురైంది. ఈ యొక్క కులాంతర కేసులని తొందరగా ఎట్లయితే ప్రణయ్కు ఉరిశి ప్రణయ్ హత్య కేసులో ఉరిశిక్ష పడ్డదో వీళ్ళకు కూడా ఉరిశిక్ష పడాలని ఈ స్వేరోయిజం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్.
గోదారి గట్టు మీద రామసలగా.
ఈరోజు ఈ కార్యక్రమానికి మల్లేశ్వరి మరణాన్ని మనం ధ్యానించుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు వసనాథయ్య గారు, అలాగే జిల్లా నాయకులటువంటి చకరకకి వెంకన్న ఉప్పలయ్య గారు, అలాగనే మన మహిళా నాయకులటువంటి సునీతక్క గారు, పద్మక్క గారు, వచ్చిన డిగ్రీ కాలేజీ అమ్మాయిలందరికీ ప్రత్యేకమైన జైభీం తెలియజేస్తున్నాను. జైభీం మిత్రులారా, ఈరోజు మల్లేశ్వరి ఒక మరణము ఒక రెడ్డి వ్యక్తులు ఇలా చేయటము చాలా బాధాకర విషయము. అమ్మాయిని ఏడు సంవత్సరాలు తనను తన సొంతంగా తన లాభపరంగా ఆడుకొని తన జీవితాన్ని తన నాశనం చేసినటువంటి జానారెడ్డిని తక్షణమే ఉరితీయాలని స్వేరో జిల్లా అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇదొకటి గుర్తుంచుకొని మన జరిగినటువంటి మిర్యాలగూడ వ్యక్తులకు, దళితులపై హత్యాప్రయత్నం చేసినటువంటి వ్యక్తులను ఉరితీసినట్టుగా ఈ జానారెడ్డిని కూడా తక్షణమే ఉరితీయాలని స్వేరో పక్షంగా డిమాండ్ చేస్తూ ఈరోజు కార్యక్రమం వచ్చినట్టు ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన జైభీం తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్వేరో నెట్వర్క్ ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాలలో ఈ యొక్క నిరసన కార్య కొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఐదో తరగతి నుంచొని అమ్మాయి బిఎస్ నర్సింగ్ కూడా గురుకుల పాఠశాలలోనే చేసింది. బిఎస్ నర్సింగ్ చదువు అయిపోయినాక ఒక ప్రైవేటు హాస్పిటల్లో పనిచేస్తూ ఉంది. ప్రైవేట్ హాస్పిటల్లో పరిచయం అయినటువంటి కుక్కల జానారెడ్డి అమ్మాయిని ఆరు సంవత్సరాలుగా లొంగపరుచుకొని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రత్యేకంగా ఒక పైసలు ఇచ్చి చంపిన పరిస్థితి. మరి ఇవన్నీ కూడా చూసినట్టయితే మేము అంటున్నాం స్వేరో నెట్వర్క్ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ హత్యగానే మేము ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిని మేము నిలదీసి అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చిన కాంచని ఎస్సీ అమ్మాయిలు, ఎస్సీ అబ్బాయిలు ప్రత్యేకంగా కులవివక్షతో చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే వాళ్ళపై చర్యలు తీసుకొని ఉరిశిక్ష పడే విధంగా, అంటే రెడ్డి వాళ్ళ అమ్మాయి చనిపోతే ఒక తీరుగా ఉంటుంది, అదే ఒక ఎస్సీ అమ్మాయి చనిపోతే ఒక తీరుగా ఉంటుందా? అంటే మీడియా వాళ్ళు కూడా మేము ప్రత్యేకంగా మీడియా వాళ్ళు కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ అమ్మాయి చనిపోయి ఐదు రోజులు అవుతున్నా కానీ ఏ పత్రిక, ఏ ఛానల్ కూడా ఇప్పటిదాకా కనీసం ఛానల్ రాకుండా చూసిన పరిస్థితి. అంటే ఈ యొక్క దళితుల పట్ల, ఈ యొక్క ఎస్సీ మహిళల పట్ల ఈ మీడియా కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉందనేది కూడా మేము స్వేరో నెట్వర్క్ ఆధ్వర్యంలో మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారా, లేకపోతే దళిత పట్ల ప్రజల పట్ల ఉంటారా ఈ మీడియా వాళ్ళు కూడా మేము మేము నిలదీస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ దళితులు ఎలా దూరం మా వెంకట చెప్పినట్టు విధంగా సూర్యాపేటలో కూడా ఒక దళిత అబ్బాయి చనిపోయారు. ఆ కేసును ఏ విధంగా రీఓపెన్ చేసి న్యాయం చేస్తూ ఉండరో, ఇప్పుడు కూడా ఈ నల్గొండలో ఆమడగల్లు చదివిన చనిపోయినటువంటి మల్లీశ్వరికి వాళ్ళ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు. వాళ్ళు ఈ అమ్మాయి బిఎస్ నర్సింగ్ చేసి ఉద్యోగం చేసి డబ్బులు ఇస్తే మాత్రం కుటుంబం కొనసాగుతుంది. మరి అలాంటి కుటుంబానికి ఏ దిక్కు లేకుండా పోయింది. కాబట్టి ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలని, ఆ కుక్కల జాన్ రెడ్డిని ఉరిశిక్ష తీసేంత వరకు, ఉరిశిక్ష వేసేంత వరకు స్వేరో నెట్వర్క్ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేస్తూ నేను స్వేరో నెట్వర్క్ రా ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మచ్చ మహర్షి అంబేద్కర్. జై భీమ్.